Hi guys, welcome back to KV channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం తలుపుల సంతలో అయితే ఉన్నామండి. చాలా డేస్ నుంచి వీడియోస్ అయితే పెట్టలేదు తలుపుల సంతవి. సో ఈ వీడియోలో వచ్చేసి తలుపుల సంత అయితే వస్తాయన్నమాట. సో చూడండి, ఇక్కడైతే ఎర్రపట్టలు అనేవి చాలా ఉన్నాయి. సో ఇప్పుడు వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాము, ఎట్లా చెప్తున్నారు, ఏం కథ, ఎట్లా నడుస్తుంది అని చెప్పేసి. చాలా డేస్ అయింది కదా. సో ఎట్లా చెప్తున్నారు నా జత? 23,000. జత వచ్చేసి 23,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి మొత్తం అన్ని ఎన్ని ఉన్నాయన్నా? 20 ఉన్నాయి. మొత్తం వచ్చేసి 20 ఉన్నాయంట ఫ్రెండ్స్. జత వచ్చేసి 23,000 అయితే చెప్తున్నారు. జోడి 23,000. 23,000 ಹೇಳ್ತಾವ್ರೆ ಜೋಡಿ. 23,000 ರೂಪಾಯಿ జోడా बोलता है. सभी 20 है టోటల్. ఓకే, ఇంకా ముందర అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చాలా. సో ముందరికి వెళ్ళి అయితే ఇంకా తెలుసుకుందాము. సో ఒకసారి చూడండి మీరు, చాలా బాగున్నాయి ఒక్కొక్కటి. ఓకే ఫ్రెండ్స్, ముందరికైతే వెళ్ళి చూసేద్దాం. ఇంకా భయంకరమైన పోత అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. అట్లా ఇట్లా లేదు పోతుంది. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నాను ఈ పోతున్నా? ఇది ఎట్లా చెప్తాను? యా, 22,000 చెప్పినండి ఫ్రెండ్స్. ఇది 22,000, 22,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 22,000 బోల్తా హై. చాలా బాగుందండి ఇది పోతు, కానీ భయంకరంగా ఉంది ఇది పోతు మాత్రం. ఇది ఎన్ని కేలు పడుతుందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి, నాకు తెలుసుకుంటాను. సో ఇవి రెండు ఉన్నాయి. ఇంకా ఇవి ఎట్లా చెప్తున్నారు అడుగుదాం ఒకసారి. ఇదేందో అందరూ బేరం మాట్లాడుతున్నారు, అడుగుదాం ఫ్రెండ్స్. ఎట్లా చెప్పినా రెండు పోతులు? ఇవి రెండు 26.5. ఈ 26,500 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి 26,500 అయితే చెప్తున్నాడు. 26,500 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. 26,500 రూపాయలు బోల్తా హై జోడా జోబీ. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. చూడొచ్చు, భయంకరంగా ఉన్నాయి పోతులు. ఇది మన తలుపుల సంత అండి. చాలా డేస్ నుంచి వీడియోస్ అయితే పెట్టలేదు మీకు. బాగున్నాయి. ఓకే, ఇంకా ముందర అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం అన్నీ కూడా. ఇక్కడ పెద్ద ఆయన రెండు పోతులు పట్టుకున్నాడు అండి, అడుగుదాం ఎట్లా చెప్తాడు ఏం కదా అనేది. ఎట్లా చెప్పినా రెండు పోతులు? 25. రెండు పోతులు అండి, 25,000 చెప్తున్నాడు. సో చాలా డేస్ నుంచి తలుపుల సంత రాలేదు కాబట్టి సో నాకు రేట్లు అనేది తేడా అనేది నాకైతే అనిపించట్లేదు పెద్దగా ఎట్లున్నాయి ఏమనేది. సో మీరే చూడండి ఫ్రెండ్స్ లాస్ట్ వరకు. బాగున్నాయి ఇవి పోతులు మాత్రం. సో ఇంకా పక్కన ఉన్నాయి ఫ్రెండ్స్, ఈ వారం మాకు తెలుసుకుందాం. ఏడే ఉన్నాయండి, మూడు పోతులు ఉన్నాయి. మనమే నా పోతులు. ఆయన ఫోన్లో బిజీగా ఉన్నాడు ఫ్రెండ్స్, ఒక నిమిషం. మూడు ఎట్లా చెప్పినావు?
చూడు కావాలా?
ఇక్కడ భయంకరంగా పోతుందండి ఇది. ఎట్లా చెప్తున్నావు అది?
చెప్తాను.
ఎంత చెప్పినావు? దానివే అనమాట ఈ నల్ల పోతులు. ఆయన చెప్పేకి భయపడుతున్నాడు ఫ్రెండ్స్, చెప్పట్లే. ఇది మన అయింది. ఎట్ట చెప్పినావు ఇది? నువ్వు ఎట్ట చెప్పినావు? నువ్వు ఎట్ట చెప్పినావు?
దీని నేను
మూడు 33,000. ఇద్దో ఎనిమిది అంట ఫ్రెండ్స్, మూడు 33,000 అంట.
30,000 అడుగుతున్నారు.
30,000కి అడుగుతున్నారు. పెద్ద బీడీలో ఫుల్ ఉండి మూడు పోతులు అయితే పట్టుకున్నాడు ఫ్రెండ్స్. మూడు రకాలు, మూడు కలర్లు, మూడు పోతులు భయంకరంగా ఉన్నాయి. సో ఈ మూడు ధర అడుగుదాం, ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. ఎట్లా చెప్పినాపా? చూడండి ఫ్రెండ్స్, అడుగుదాము. ఆయన బిజీగా ఉన్నాడు, ఎంత మాట్లాడుతున్నాడు, ఎట్లా చెప్తాడు ఏం కదా అనేది చూద్దాం ఇప్పుడు. ఓపా, మూడు ఎట్లా చెప్పినావు? మూడు 45,000 అంట ఫ్రెండ్స్. గంట కాసుకున్నాక చెప్పినాడు ఆయన మనకి. సో మీకోసం ఇంత త్యాగం చేసి ఇంత కష్టపడి వీడియోలు తీస్తున్నాం. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మూడు పోతులు 45, మూడు పోతులు వచ్చేసి 45,000 అండి. 45,000 ಹೇಳ್ತವ್ರೆ. चालीस पर 5,000 రూపాయలు बोलता है జోడ तीन भी ठीक है. సో చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఎన్ని కేలు వస్తాయి అనేది ఇంకా అయితే అన్నీ అడగలేము మనం వీళ్ళకి. సంతలో మళ్ళీ మళ్ళీ మనకి అరుస్తారు. ఇక్కడ భయంకరమైన పొట్టేళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వారం తలుపుల సంతలో రెడ్డి పొట్టేళ్ళు అయితే చాలా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ అంతా పల్లెల సైడ్లలో రెడ్డి పొట్టేళ్ళు అయితే ఎక్కువ పెంచుతారు. సో ఇక్కడ రెడ్డి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. అన్న, ఎట్లా చెప్తున్నా అన్న ఈ పొట్టేలు జత? జత ఎట్లా చెప్తున్నారు? 32. ఇవి జత వచ్చేసి 32,000 చెప్పినారంట ఫ్రెండ్స్. 32,000, 32,000 ಹೇಳ್ತಾವ್ರೆ జోడి. తీసుకో 2,000 రూపాయలు బోల్తా హై జోడ. చాలా బాగున్నాయి. మొత్తం ఎన్ని? 15 ఉన్నాయా? మొత్తం 14 ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇవి టోటల్. చాలా బాగున్నాయి. ఒకటి అందాజుగా ఒక 15 కేలు అయితే పడచ్చు. ఒక్కొక్కటి 15 కేలు దాకా అయితే పడచ్చు ఫ్రెండ్స్ మాంసం ఇది. ఓకే, ఇంకా పక్కనే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం అవి కూడా. ఎంతవరకు ఇవి చూసేయండి ఒకసారి ఫుల్ ఇవన్నీ చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందరైతే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకునేద్దాం. ఆ కట్ట పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఆ కట్ట ఈడే ఉంది, దాని పక్కనే ఉన్నాయి మళ్ళీ రెడ్డి పొట్టేలు అన్నీ. చాలా భయంకరంగా ఉన్నాయి రెడ్డి పొట్టేలు. సో వీటి ధర అయితే ఇప్పుడు అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. ఎట్లా చెప్తున్నారు పై మనమేనా?
ఇవా 25,000 చెబుతాను జత.
25,000 జత వచ్చేసి 25,000 చెప్తానంట ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ మనకు కనబడుతున్న అన్నవే అనమాట. ఎవరు బా?
వీరపగారపల్లి.
ఆహా,
వీరపగారపల్లి.
ఈరప్ప గారిపల్లె. ఆహా, ఎంత 23,000? 25?
25,000.
25,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. బిస్ప 5,000 రూపాయలు బోల్తా హై జోడ. 25,000 ಹೇಳ್ತವ್ರೆ. సో 23,000 చెప్తున్నారు. 23,000, 25,000 చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఎన్ని? 40 ఉన్నాయా?
47.
47 మొత్తం 47 చెప్తున్నా అండి.
47.
అన్న ఇంగ్లీష్లో స్పీకుతున్నాడా? 47, 47 ఉన్నాయంట మొత్తం అన్నీ. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి మొత్తం అన్నీ కూడా ఒకసారి. ఓకే, ఇక్కడ మూడు పొట్టేలు ఉన్నాయి. సో వేలం బేరం అడుగుతుంది. బేరం అడిగేది విధానం చూడండి ఎట్లుంటుందో.
సరేనా, అంత అమ్ముతాయి మనకేం తెలుసు. నీ పని మనం చెప్పడం చెప్పినావులే.
ఇది 23 పోతే 18, 13 వేలు పోతే ఎంత పడయ్యా?
ఎట్లా 23 ఏంటికి అమ్ముతుంది? జత వచ్చి 23 అంటే అడిగి ఎట్లా ఏంది చెప్తాను.
23,000 పడుతుందంట ఫ్రెండ్స్ అది.
12,000 అంటే 26,000తో జత జత ఎలా కొనండి. మళ్ళీ ఏం చెప్పేదంటావు
అది ఓలపాటిది కదా అది.
నాకెంత ఉంది?
ఎంత
నా నువ్వు చెప్తానే 13,000 అంటే 26,000 అమ్మాలి జత వస్తే.
ఓకే, 13,000 అంట అది ఒక్కొక్కటి.
నువ్వు 30,000 చెప్పాడు, ఎంత కడిగాడు?
34 చెప్పినా.
కాదు నారాయణ,
జత వచ్చేసి 24,000కి అడుగుతున్నాడు ఫ్రెండ్స్ ఆయన. ఈయన అడుగుతా అంటే ఆయన బేరం అడుగుతున్నాడు.
ఐదు వందలు చెబుతావు, జై చెబుతావు, ఏడు.
సో ఇటు చూద్దాం ఇప్పుడు వీళ్ళ ధర ఎట్లా చెప్తారో ఏం కథ అనేది.
ఎట్లా 30,000 చెప్పాలి?
ఆయన ఎట్లా ఫ్రెండ్స్,
26 ఆయన పౌరు చెప్పినాడు.
26,000కి వేరే వాళ్ళు చెప్పినారని ఈయన అంటాడు, ఆయనేమో లేదంటాడు ఫ్రెండ్స్. అంటే 3 పొట్టేళ్ళు ఉన్నాయి.
బాబు.
బేరం అయితే కుదరట్లేదు ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ముందరకైతే తెలుసుకుందాం. ఇక్కడ పక్కన ఉన్నాయి ఫ్రెండ్స్ అండి ఎర్ర పొట్టేళ్ళు, 7, 8 ఉన్నట్టున్నాయి. సో వీటి ధర అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఎట్లా చెప్తాను ఏం కథ అనేది. చాలా బాగున్నాయి అంటే ఆయనకి అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తున్నారు. ఇవైతే పరిగెత్తనే పాపం ఆయనకైతే అవ్వట్లేదు. ఎట్లా చెప్పినారు నా జత ఇవి? జత ఎట్లా చెప్పినారు?
ఈ 14,000తో.
జత వచ్చేసి 14,000 అంట ఫ్రెండ్స్. జోడి 14,000 అండి. 14,000, 14,000 అండి. 14,000 ఉంటాయి జోడ. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి, తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఎంతవరకు. ఇవి చూడండి, ఇక్కడ రెడ్డి పోటీలు ఉన్నాయి, ఆడ రెడ్డి పోటీలు ఉన్నాయి, ఆడ రెడ్డి పోటీలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడొచ్చు, లైవ్లో జూమ్ చేస్తాను. ఇప్పుడు ఈ కట్ట చూపించా ఇంతకుముందు, ఆ ముందు ఆ కట్ట చూపించా, ఇప్పుడు ఈ కట్ట చూపిస్తున్నా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఉన్నాయి రెడ్డి పోటీల్లో. సంత మాత్రం చిన్నదే ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు, సంత మాత్రం చిన్నదే. బట్ ఇక్కడ రెడ్డి పోటీలు అయితే ఎక్కువ వస్తాయి అనమాట. కావాల్సిన వాళ్ళు నాకు కాంటాక్ట్ అవ్వండి, నా నెంబర్కి నేను మీకు ఏదైనా కూడా చేస్తాను అనమాట. ఇక్కడ లాస్ట్లో వచ్చిన తర్వాత స్టాండ్ సంత ఎంట్రన్స్ అనమాట. ఇట్లా రైట్ సైడ్కి రాగానే ఇక్కడ గొర్రెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. సో వీటి ధర అయితే అడుగుదాము ఇప్పుడు ఎట్లా చెప్తాను ఇంకంత అనేది. చాలా డేస్ అయిపోయింది గొర్రెలు కదిరి సంతలో కూడా నేను తీయలేదు అనమాట, ఎందుకంటే కొద్దిగా ప్రాబ్లం ఉండి తీయలేదు. ఇక్కడ మామూలుగా పొట్టేలు మాత్రం తీసేవాడిని. సో ఇప్పుడు తలుపుల సంతలో వచ్చేసాయి పొట్టేలు గొర్రెలు. అడుగుదాం వీటి ధర ఎట్లా చెప్తాను ఇంకా అనేది. ఎట్లా చెప్తాను అన్న జత అయ్యి గొర్రెలు?
28,000. 28,000.
28,000 పిల్లతో సహానా? జత గొర్రెలు వచ్చేసి 28,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. 28,000, 28,000 ಹೇಳ್ತಾವ್ರೆ, 28,000 చెప్తున్నారు. 28,000 రూపాయలు బోల్తా జోడా. దోబి రెండు గొర్రెలు, పిల్లలు కూడా, పిల్లలతో సహా. ఓకే, ఇంకా ముందరైతే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ భయంకరంగా చుట్టుకున్నారు ఫ్రెండ్స్. ఏమంటే ఇక్కడ పెద్ద కట్ట అవుతుందంట. చూడండి మీరు లోపల చూపిస్తా.
చూడండి, భయంకరమైన పోతు గొర్రెలు ఉన్నాయి, అన్ని బొడి గొర్రెలు అయ్యి. పిల్లలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. చూడొచ్చు మీరు, చాలా భయంకరంగా ఉంది. సో ఆ పక్కకి వెళ్దాం ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు అన్నీ కూడా. వెయిట్ చేయండి అట్లే. చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయి. సో అడుగుతున్నారు, అక్కడైతే బేరం అయితే జరుగుతుంది. ఎంత చెప్తున్నారు ఇంకా అనేది. వాళ్ళు ఎంతో 24,000కి ఏమో అడిగినట్టు నాకు వినపడింది. సో అడుగుదాము, ఈయనకు అడుగుదాము, ఈయన వాళ్ళు అడిగాము. నా ఎట్లా చెప్పినారు నా జత? ఇవి జత ఎట్లా చెప్పినారు ఫ్రెండ్స్? ఒక్క నిమిషం మీకు అట్లా చూపిస్తాను. ఇంకొక ఆయన ఉన్నాడంట, ఆయనకైతే అడుగుదాము. ఈ పార్ట్నర్స్ ఫ్రెండ్స్, ఒకరు అనమాట కాదు, పార్ట్నర్స్ ఉంటాయి. సో వాళ్ళకి అడగదాము మనం. అక్కడ బేరం అయితే జరుగుతుంది, ఉండండి చూద్దాము. బేరం జరుగుతుంది, మీకు వినపడుతుందో లేదో ఫ్రెండ్స్ ఒకసారి. ఎట్లా చెప్పినారు జత ఇవి? జత ఎట్లా చెప్పినారు?
యా 31.
31 పిల్లతో సహా 31,000 అంట జత.
అంటే జత నాలుగు నాలుగు.
అదే రెండు పిల్లలు రెండు పెద్దవి, రెండు పిల్లలు రెండు పెద్దవి 31,000 చెప్తున్నారండి. అట్లా అనమాట. బాగుండే మనకి తలుపుల సంత ఇది. మొత్తం అన్నీ ఎన్ని? 50? మొత్తం అన్నీ 50 అంటే ఫ్రెండ్స్. రెండు పిల్లలు రెండు పెద్దవి 31,000, 31,000, 31,000, 30,000 రూపాయలు బోల్తా హై. జోడా చోటే జోడా బడే. ఓకే ఫ్రెండ్స్, చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అక్కడ బేరం జరుగుతుంది, దగ్గరికి వెళ్తాను. వీళ్ళు 26,000 అడిగినారంటే ఫ్రెండ్స్, ఇవ్వలేదు.
పిల్లలు అన్ని బయటికి వెళ్ళి కనపడతాయి. చేస్తే పిల్లలన్నీ తెలుస్తాయి.
చూడండి ఫ్రెండ్స్, బేరం అయితే ఇట్లా చేస్తారనమాట. ఓకే ఉండండి, మళ్ళీ మాట్లాడుతున్నారు.
ఏంది లోపల నువ్వు నేను చెప్పకనే ఏంది నువ్వు చెప్తాను అంటే నీ మాట కాదా లేకుండా
చూడండి మీరు ఇట్లా చూస్తానండి, ఎట్లా మాట్లాడతారు ఏం కదండి.
ఏం లేలేనా ఊరికంటే వ్యాపారమా?
28,500 అడుగుతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. 28,500 అడుగుతుంటే ఇవ్వట్లే.
తీసేది పిల్లలు ఎంత పిల్లలు ఉన్నాయినా పిల్లలు అమ్మంటే పిల్లలు లేకపోతే మళ్ళీ 23,000కి వచ్చి
పిల్లలు చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, మార్తే చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, పెట్టుకోంగా.
ఎట్లా సొమ్ము కావాలా?
28,500కి అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్, ఆయన ఇవ్వట్లే. చూడండి, వినండి మీరు కూడా అట్లే.
ఓ రకంగా సొమ్ము ఒక గంట పనిపోతే మీకు లోపల చెప్తున్నా. ఆయన ఎంతకు ఆయన వచ్చి చెప్తా అంటే కూడా మనం నోరు ఎత్తలేకపోయినాము. ఎందుకు మాట ఎందుకు తీసేయకూడదు?
ఆయనకు తెలిసే ఆయన పెంచింది.
ఇప్పుడు ఆయన మాట తీసేయకూడదని లోపల నిన్ను
చిన్నవి ఉన్నాయిలేనా? చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి.
వాళ్ళు ఇవ్వట్లే ఫ్రెండ్స్. 28,500కి అయితే అడిగినారు, ఇవ్వలేదు. సో ఇంకా మనం పక్కన వేరే అయితే తెలుసుకుందాం, వెళ్ళి వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ భయంకరమైన పోత అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 23,000 అయితే చెప్తున్నారంట. మనకు తెలిసిన అన్నదే, ఇది పక్కనే ఉన్నాడు అన్న, వీడియో సిగ్గుపడుతున్నాడు, అందుకే తీలే. 23,000 చెప్తున్నాడు, వాళ్ళు 18,000కి అట్లా అడుగుతున్నారంట ఫ్రెండ్స్. సో ఇది ఎన్ని కేజీలు పడుతుందో ఒకసారి నాకు కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను, ఓకేనా? ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ పోతులు, చుట్టూ అన్ని పోతులే ఉన్నాయి. సో అడుగుదాం ఎట్లా చెప్తున్నారు కదా. ఎట్లా చెప్తున్నారు జత అవి?
18,000 చెప్తున్నాను.
18,000. జత వచ్చేసి 18,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 18,000. 18,000 ಹೇಳ್ತಾರೆ, 18,000 రూపాయ బోల్తా హై జోడా. చాలా బాగున్నాయి. మీకు ఆ పక్క వెళ్ళి చూసాను, బాగున్నాయండి. 18,000 అంటే చాలా బెస్ట్, బాగున్నాయి. సో అక్కడ బేరం అయితే జరుగుతూ ఉంది, వాళ్ళు బేరం అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, చాలా బాగున్నాయి. ఇంకా పక్కనైతే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం. భయంకరమైన పోతుంది. ఎట్లా చెప్పినావు అబ్బా ఇది? ఎట్లా చెప్పినావు? 19.5. 19.5 అయితే చెప్పినాడంట ఫ్రెండ్స్. ఇది 19,500, 19,500 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. 19,000 రూపాయలు బోల్తా హై. ఓకే, చాలా బాగుంది, భయంకరమైన పోతు ఇది. చూడొచ్చు మీరు, భయంకరంగా ఉంది ఇది. ఓకే.